sirikonda గ్రామంలోని శ్రీ శేషసాయి లక్ష్మీనారాయణ స్వామి మందిరం అభివృద్ధి పనుల కోసం మిగిలిన ఆదాయాన్ని 1,75,000 రూపాయలను ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. sirikonda మండల కేంద్రంలో అయోధ్యలోని రామ మందిరం బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా sirikonda అంగడి బజార్ మార్కెట్లో గ్రామ ప్రజలందరి సహకారంతో బాలరాముని ఎల్ఈడి ప్రత్యక్ష ప్రసారం, డీజేతో పల్లకి సేవ ఊరేగింపు, గ్రామం మొత్తం అందరికీ అన్నదాన కార్యక్రమానికి గ్రామంలోని దాతలందరూ నగదు రూపేణా వస్తువు రూపేణా అందించిన విరాళాల సహకారంతో ఆదాయం 3,18,219, ఖర్చులు 1,43,915 రూపాయలు, మిగిలిన ఆదాయం 1,75,000 రూపాయలను శేషసాయి లక్ష్మీనారాయణ స్వామి ఆలయ కమిటీ సభ్యులకు అందజేశామని తెలిపారు. దాంతో పాటు శ్రీ లొంకరామలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో నిర్వహిస్తున్న అన్నసత్రానికి 2 క్వింటాల బియ్యం మరియు sirikonda గ్రామంలోని ఉపాలయంలో నిర్వహిస్తున్న అన్నసత్రానికి 2 క్వింటాల బియ్యం అందించాలని నిర్ణయించారు. అనంతరం కార్యక్రమానికి పెద్ద మొత్తంలో విరాళాలు అందజేసిన బిట్టు మొబైల్ షాప్ హేమంత్ 20,001 రూపాయి, దువ్వూరు సంజీవ్ రెడ్డి 10,500 రూపాయలు, గ్యామ శోభన్ 10,100 రూపాయలు. ఈ ముగ్గురిని sirikonda Ayodhya trust committee సభ్యులు ఘనంగా సన్మానించారు.
అయోధ్యలోని రామ మందిరం బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా sirikonda గ్రామంలోని అంగడి బజార్లో గ్రామ ప్రజలందరి సమక్షంలో అన్నదాన కార్యక్రమము, ఎల్ఈడి ప్రత్యక్ష ప్రసారముతో పాటు డీజే పల్లకి సేవ ఊరేగింపు కార్యక్రమానికి మరి 20,001 రూపాయి నగదు దాత అందించినటువంటి హేమంత్ గారికి, 10,500 రూపాయలు అందించినటువంటి దువ్వూరు సంతోష్ రెడ్డి, కేర్ ఆఫ్ సంజీవ్ రెడ్డి గారికి, అలాగే గ్యామ శోభన్ గారు 10,100 దాతలుగా వివరించినందుకు గ్రామ ప్రజలందరి సమక్షంలో
బలరాముని ప్రతిష్టాపన కార్యక్రమానికి sirikonda గ్రామంలోని యువకులు మరియు బీడీసీ మరియు సర్పంచ్ తోటి పాటు ప్రతి ఒక్క యువత ఆ కార్యక్రమానికి పూనుకొని ఒక మీటింగ్గా ఏర్పాటు చేసుకొని మరి దానిని పెద్ద లెవెల్లో సక్సెస్ చేయాలనుకొని అందరి సహాయ సహకారం, గ్రామ ప్రజలు, యువకులు, యువ మహిళా సోదరిమణులు అందరి సహకారంతో ఆ రోజు కార్యక్రమాన్ని సక్సెస్గా చేయడం జరిగింది. ఆ సక్సెస్లో పాల్గొన్న అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరియు ముందుగా ఈ కార్యక్రమానికి పెద్ద విరాళాలు ఇచ్చినటువంటి వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.